సాయుధ తెలంగాణ పోరాట యోధురాలు ఐద్వా జాతీయ నాయకురాలు మల్లు స్వరాజ్యం 3వ వర్ధంతి సభను మంగళవారం మల్లు స్వరాజ్యం కాలనీ గంగానగర్లో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని గంగానగర్లో మల్లు స్వరాజ్యం కాలనీ నిర్మాణం జరిగి 3 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా రెండవ ఆవిర్భావ సభను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా సెక్రటరీ why Yakaiah మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగిన సాయుధ తెలంగాణ పోరాటంలో భూస్వాములకు వ్యతిరేకంగా తుపాకీ పట్టి పోరాడిన వీరవనిత మల్లు స్వరాజ్యమని తెలిపారు. తన చిన్న వయసులో బాలల సంఘం పెట్టి గ్రామాలలో మహిళలపై, కుటుంబాలలో జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా పోరాడిందన్నారు. తన చిన్నతనంలో ఆమె అన్న భీంరెడ్డి, నరసింహారెడ్డి ఆదర్శాలకు ఆకర్షితులై సంఘం కార్యక్రమాలలో పాల్గొని గ్రామాలలో జరుగుతున్న వెట్టి చాకిరికి వ్యతిరేకంగా భూస్వాములను ఎదిరిస్తూ పాటలు పాడుతూ ప్రజలను చైతన్యం నింపేదన్నారు. సంఘం ఇచ్చిన పిలుపులలో భాగంగా మహిళలను పోరాటాలలో భాగస్వాములను చేస్తూ వారికి స్ఫూర్తిని నింపుతూ అనేక సందర్భాలలో అజ్ఞాత జీవితం గడిపిన ఘనత ఆమెదన్నారు. ఎన్ని కష్టాలు, నష్టం వచ్చినా ఎదురించి నిలబడి చివరికంత వరకు ఎర్ర జెండాను ఎత్తుకున్న విప్లవ వనిత స్వరాజ్యమని కొనియాడారు. మల్లు స్వరాజ్యం పేరు మీద ఈ భూ పోరాట కేంద్రంగా నిర్మాణం చేపట్టి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ కాలనీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ మల్లు స్వరాజ్యం కాలనీలో ఉన్న అన్ని సమస్యలపై పోరాడి సాధించుకోవాలని కోరుకున్నారు. ఈ కాలనీ సమస్యలపై ఈ నెల 25న మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటుందని తెలిపారు.
2003 మార్చి 18 నాడు 23 మార్చి 18 గోదావరిఖని గంగానగర్ ఏరియాలో వేలాది మందితోటి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భూ పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటికీ 2 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా రెండవ సంవత్సరం భూ పోరాట దినంగా ఈరోజు మల్లు స్వరాజ్యం కాలనీ వాసులు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా 2 సంవత్సరాల కానుండి ఇక్కడ ఇల్లు నిర్మించుకొని మరి ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, నెంబర్లు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని, నీరు, కరెంటు, రోడ్లు వేయాలని కూడా మేము ఇప్పటికే సంబంధిత ప్రభుత్వ అధికారులకు సిపిఎం పార్టీ మల్లు స్వరాజ్యం కాలనీ కమిటీ, ఈ గోదావరిఖని సిపిఎం పార్టీ టౌన్ కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పలుసార్లు విజ్ఞప్తులు చేసినాం. అందులో భాగంగా ఎస్టీపీ కింద 200 ఇళ్లు కూల్చివేస్తే, తీసివేస్తే వాటి స్థానంలో పట్టాలిచ్చి భూములు ఇస్తారని హామీ ఇచ్చారు. పట్టాలు ఇవ్వడానికి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు కూడా సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా 200 మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. వారికి కూడా ఇంటి నెంబర్లు కావాలని మేము నిన్న స్థానిక కమిషన్ కలిసినప్పుడు సానుకూలంగా స్పందించి రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపిస్తాం, సర్వే చేయిస్తాం. ఒకవేళ కనుక మీరందరూ ఎక్కడ ఉంటే మీకు తగిన విధంగా ఇంటి నెంబర్లు కానీ.
వాటర్ సప్లై కూడా మరి అందిస్తాం, సౌకర్యం కల్పిస్తామని కూడా కమిషనర్ గారు కూడా చెప్పారు. కాబట్టి ఇవాళ ఈ 2 సంవత్సరాల మరి భూ పోరాట దినంగా జరుపుకుంటున్న మల్లు స్వరాజ్యం కాలనీ వాసులకు జిల్లా కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఈ ఇంటి నెంబర్ల తర్వాత నీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మరి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద 5 లక్షల రూపాయలు మరి పథకాన్ని వర్తింపజేసే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతాం. ఇంకా భవిష్యత్తులో వీళ్లకు మౌలిక సదుపాయాలు రావడం కూడా సిపిఎం పార్టీ కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ నెల 25వ తారీఖు నాడు మరి రామగుండం కార్పొరేషన్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నాం. దీనికి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు వస్తున్నారు. మల్లు స్వరాజ్యం కాలనీ నుంచి కూడా వందలాది మంది కదిలొచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వాళ్ళకు పిలుపునిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ గోదావరిఖని పట్టణ సెక్రటరీ ఏ మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, నాయకులు సృజన, అరుణజ్యోతి, భాస్కర్, రజిత, సులోచన, కృష్ణకుమారి, మణిమ్మ, సరిత, పద్మ, వనిత, పర్వీన్, పావని, కవిత, స్వప్న, అంజలి, అంకమ్మ, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.